బుల్లితెర reality show Bigg Boss Telugu season 8కి సమయం దగ్గర పడుతుంది. ఇప్పటికే కంటెస్టెంట్ల ఇంటర్వ్యూలు పూర్తయ్యాయని, లిస్ట్లో ఉన్న అందరికీ ఫోన్ కాల్స్ వెళ్లినట్లు సమాచారం. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్లో biggboss హౌస్ సెట్కి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరోవైపు హౌస్లో పాల్గొనే కంటెస్టెంట్లు ఎంపికపై నెట్టింట చర్చలు జోరుగా నడుస్తున్నాయి. ఇప్పటికే తెరపైకి ఎన్నో పేర్లు వచ్చాయి. అందులో ప్రముఖ జ్యోతిష్యుడు venuswamy కూడా ఒకరు. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్కు ముందుగానే biggboss కంటెస్టెంట్ల లిస్ట్ లో స్వామీజీ పేరు వినిపించింది. అయితే ఇప్పుడొస్తున్న సమాచారం ప్రకారం ఈసారి హౌస్ లోకి venuswamy రావటం లేదట. ఎప్పుడైతే ఆయన నాగచైతన్య, శోభితల వైవాహిక బంధంపై సంచలన కామెంట్స్ చేశారో అప్పుడే కంటెస్టెంట్ల లిస్ట్ నుంచి venuswamyని తొలగించారట. biggboss షోకి నాగార్జుననే హోస్ట్గా వ్యవహరించడం, ఇప్పుడు ఆయనకు కాబోయే కోడలుపైన వివాదాస్పద కామెంట్స్ చేయడంతో venuswamyని పక్కన పెట్టారని తెలుస్తుంది. ఇప్పుడు స్వామీజీపై అక్కినేని అభిమానుల్లోనూ పీకల దాకా కోపం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ను biggboss హౌస్లోకి పిలవడం సరికాదని యాజమాన్యం భావిస్తుందట. సాధారణ వివాదాస్పద వ్యక్తులను కూడా biggboss షోలోకి పిలుస్తూ ఉంటారు. అయితే venuswamy విషయంలో మాత్రం ఇది రివర్స్ అయింది. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్ అయిన మరుసటి రోజే వాళ్ళ జాతకాలు చెప్పి అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు venuswamy. ఇదే విషయంపై పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. త్వరలోనే స్వామీజీని అరెస్ట్ చేయవచ్చునన్న ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇతర కంటెస్టెంట్స్ విషయానికి వస్తే star comedian cum hero Abhinav Gomatam కూడా ఈసారి biggboss హౌస్ లోకి అడుగుపెట్టనున్నారని సమాచారం. అలాగే వింధ్య విశాఖ, నయని పావని, జబర్దస్త్ కమీడియన్ కిరాక్ ఆర్పి, రీతు చౌదరి, అమృత ప్రణయ్, కుమారి ఆంటీ, బర్రెలక్క, నటి Sonia Singh, famous famous YouTuber Bunchik Bablu, heroine Kushitha Kallapu, Surekha వాణితో పాటు ఆమె కూతురు సుప్రీత, ఇలా చాలా మంది సెలబ్రిటీల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి వీరిలో ఎవరు హౌస్ లోకి వస్తారో తెలియాలి అంటే biggboss లాంచింగ్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. బుల్లితెర reality show Bigg Boss Telugu season 8కి సమయం దగ్గర పడుతుంది. ఇప్పటికే కంటెస్టెంట్ల ఇంటర్వ్యూలు పూర్తయ్యాయని, లిస్ట్లో ఉన్న అందరికీ ఫోన్ కాల్స్ వెళ్లినట్లు సమాచారం. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్లో biggboss హౌస్ సెట్కి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరోవైపు హౌస్లో పాల్గొనే కంటెస్టెంట్లు ఎంపికపై నెట్టింట చర్చలు జోరుగా నడుస్తున్నాయి. ఇప్పటికే తెరపైకి ఎన్నో పేర్లు వచ్చాయి. అందులో ప్రముఖ జ్యోతిష్యుడు venuswamy కూడా ఒకరు. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్కు ముందుగానే biggboss కంటెస్టెంట్ల లిస్ట్ లో స్వామీజీ పేరు వినిపించింది. అయితే ఇప్పుడొస్తున్న సమాచారం ప్రకారం ఈసారి హౌస్ లోకి venuswamy రావటం లేదట.
ఎప్పుడైతే ఆయన నాగచైతన్య, శోభితల వైవాహిక బంధంపై సంచలన కామెంట్స్ చేశారో అప్పుడే కంటెస్టెంట్ల లిస్ట్ నుంచి వేణుస్వామిని తొలగించారట. biggboss షోకి నాగార్జుననే హోస్ట్గా వ్యవహరించడం, ఇప్పుడు ఆయనకు కాబోయే కోడలుపైన వివాదాస్పద కామెంట్స్ చేయడంతో వేణుస్వామిని పక్కన పెట్టారని తెలుస్తుంది. ఇప్పుడు స్వామీజీపై అక్కినేని అభిమానుల్లోనూ పీకల దాకా కోపం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ను biggboss హౌస్లోకి పిలవడం సరికాదని యాజమాన్యం భావిస్తుందట. సాధారణ వివాదాస్పద వ్యక్తులను కూడా biggboss షోలోకి పిలుస్తూ ఉంటారు. అయితే venuswamy విషయంలో మాత్రం ఇది రివర్స్ అయింది. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్ అయిన మరుసటి రోజే వాళ్ళ జాతకాలు చెప్పి అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు venuswamy. ఇదే విషయంపై పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. త్వరలోనే స్వామీజీని అరెస్ట్ చేయవచ్చునన్న ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇతర కంటెస్టెంట్స్ విషయానికి వస్తే star comedian cum hero Abhinav Gomatam కూడా ఈసారి biggboss హౌస్ లోకి అడుగుపెట్టనున్నారని సమాచారం. అలాగే వింధ్య విశాఖ, నయని పావని, జబర్దస్త్ కమీడియన్ కిరాక్ ఆర్పి, రీతు చౌదరి, అమృత ప్రణయ్, కుమారి ఆంటీ, బర్రెలక్క, నటి Sonia Singh, famous famous YouTuber Bunchik Bablu, heroine Kushitha Kallapu, Surekha వాణితో పాటు ఆమె కూతురు సుప్రీత, ఇలా చాలా మంది సెలబ్రిటీల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి వీరిలో ఎవరు హౌస్ లోకి వస్తారో తెలియాలి అంటే biggboss లాంచింగ్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. బుల్లితెర reality show Bigg Boss Telugu season 8కి సమయం దగ్గర పడుతుంది. ఇప్పటికే కంటెస్టెంట్ల ఇంటర్వ్యూలు పూర్తయ్యాయని, లిస్ట్లో ఉన్న అందరికీ ఫోన్ కాల్స్ వెళ్ళినట్లు సమాచారం. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్లో biggboss హౌస్ సెట్కి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరోవైపు హౌస్లో పాల్గొనే కంటెస్టెంట్లు ఎంపికపై నెట్టింట చర్చలు జోరుగా నడుస్తున్నాయి. ఇప్పటికే తెరపైకి ఎన్నో పేర్లు వచ్చాయి. అందులో ప్రముఖ జ్యోతిష్యుడు venuswamy కూడా ఒకరు. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్కు ముందుగానే biggboss కంటెస్టెంట్ల లిస్ట్లో స్వామీజీ పేరు వినిపించింది. అయితే ఇప్పుడొస్తున్న సమాచారం ప్రకారం ఈసారి హౌస్ లోకి venuswamy రావటం లేదట. ఎప్పుడైతే ఆయన నాగచైతన్య, శోభితల వైవాహిక బంధంపై సంచలన కామెంట్స్ చేశారో అప్పుడే కంటెస్టెంట్ల లిస్ట్ నుంచి వేణుస్వామిని తొలగించారట. biggboss షోకి నాగార్జుననే హోస్ట్గా వ్యవహరించడం, ఇప్పుడు ఆయనకు కాబోయే కోడలుపైన వివాదాస్పద కామెంట్స్ చేయడంతో వేణుస్వామిని పక్కన పెట్టారని తెలుస్తుంది. ఇప్పుడు స్వామీజీపై అక్కినేని అభిమానుల్లోనూ పీకల దాకా కోపం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ను biggboss హౌస్లోకి పిలవడం సరికాదని యాజమాన్యం భావిస్తుందట. సాధారణ వివాదాస్పద వ్యక్తులను కూడా biggboss షోలోకి పిలుస్తూ ఉంటారు. అయితే venuswamy విషయంలో మాత్రం ఇది రివర్స్ అయింది. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్ అయిన మరుసటి రోజే వాళ్ళ జాతకాలు చెప్పి అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు venuswamy. ఇదే విషయంపై పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. త్వరలోనే స్వామీజీని అరెస్ట్ చేయవచ్చునన్న ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇతర కంటెస్టెంట్స్ విషయానికి వస్తే star comedian cum hero Abhinav Gomatam కూడా ఈసారి biggboss హౌస్ లోకి అడుగుపెట్టనున్నారని సమాచారం. అలాగే Vindhya Visakha, Nayani Pavani, Jabardasth comedian Kirik RP, Ritu Chowdary, Amrutha Pranay, Kumari aunty, Barrelakka, నటి Sonia Singh, famous famous YouTuber Bamchik Bablu, heroine Kushitha Kallapu, Surekha వాణితో పాటు ఆమె కూతురు సుప్రీత, ఇలా చాలా మంది సెలబ్రిటీల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి వీరిలో ఎవరు హౌస్ లోకి వస్తారో తెలియాలి అంటే biggboss లాంచింగ్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. బుల్లితెర reality show Bigg Boss Telugu season 8కి సమయం దగ్గర పడుతుంది. ఇప్పటికే కంటెస్టెంట్ల ఇంటర్వ్యూలు పూర్తయ్యాయని, లిస్ట్లో ఉన్న అందరికీ ఫోన్ కాల్స్ వెళ్ళినట్లు సమాచారం. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్లో biggboss హౌస్ సెట్కి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరోవైపు హౌస్లో పాల్గొనే కంటెస్టెంట్లు ఎంపికపై నెట్టింట చర్చలు జోరుగా నడుస్తున్నాయి. ఇప్పటికే తెరపైకి ఎన్నో పేర్లు వచ్చాయి. అందులో ప్రముఖ జ్యోతిష్యుడు venuswamy కూడా ఒకరు. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్కు ముందుగానే biggboss కంటెస్టెంట్ల లిస్ట్లో స్వామీజీ పేరు వినిపించింది. అయితే ఇప్పుడొస్తున్న సమాచారం ప్రకారం ఈసారి హౌస్ లోకి venuswamy రావటం లేదట. ఎప్పుడైతే ఆయన నాగచైతన్య, శోభితల వైవాహిక బంధంపై సంచలన కామెంట్స్ చేశారో అప్పుడే కంటెస్టెంట్ల లిస్ట్ నుంచి venuswamyని తొలగించారట. biggboss షోకి నాగార్జుననే హోస్ట్గా వ్యవహరించడం, ఇప్పుడు ఆయనకు కాబోయే కోడలు పైన వివాదాస్పద కామెంట్స్ చేయడంతో venuswamyని పక్కన పెట్టారని తెలుస్తుంది. ఇప్పుడు స్వామీజీపై అక్కినేని అభిమానుల్లోనూ పీకల దాకా కోపం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ను biggboss హౌస్లోకి పిలవడం సరికాదని యాజమాన్యం భావిస్తుందట. సాధారణ వివాదాస్పద వ్యక్తులను కూడా biggboss షోలోకి పిలుస్తూ ఉంటారు. అయితే venuswamy విషయంలో మాత్రం ఇది రివర్స్ అయింది. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్ అయిన మరుసటి రోజే వాళ్ళ జాతకాలు చెప్పి అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు venuswamy. ఇదే విషయంపై పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. త్వరలోనే స్వామీజీని అరెస్ట్ చేయవచ్చునన్న ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇతర కంటెస్టెంట్స్ విషయానికి వస్తే star comedian cum hero Abhinav Gomatam కూడా ఈసారి biggboss హౌస్ లోకి అడుగుపెట్టనున్నారని సమాచారం. అలాగే Vindhya Visakha, Nayani Pavani, Jabardasth comedian Kirik RP, Ritu Chowdary, Amrutha Pranay, Kumari aunty, Barrelakka, నటి Sonia Singh, famous famous YouTuber Bamchik Bablu, heroine Kushitha Kallapu, Surekha వాణితో పాటు ఆమె కూతురు సుప్రీత, ఇలా చాలా మంది సెలబ్రిటీల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి వీరిలో ఎవరు హౌస్ లోకి వస్తారో తెలియాలి అంటే biggboss లాంచింగ్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. బుల్లితెర reality show Bigg Boss Telugu season 8కి సమయం దగ్గర పడుతుంది. ఇప్పటికే కంటెస్టెంట్ల ఇంటర్వ్యూలు పూర్తయ్యాయని, లిస్ట్లో ఉన్న అందరికీ ఫోన్ కాల్స్ వెళ్ళినట్లు సమాచారం. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్లో biggboss హౌస్ సెట్కి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరోవైపు హౌస్లో పాల్గొనే కంటెస్టెంట్లు ఎంపికపై నెట్టింట చర్చలు జోరుగా నడుస్తున్నాయి. ఇప్పటికే తెరపైకి ఎన్నో పేర్లు వచ్చాయి. అందులో ప్రముఖ జ్యోతిష్యుడు venuswamy కూడా ఒకరు. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్కు ముందుగానే biggboss కంటెస్టెంట్ల లిస్ట్లో స్వామీజీ పేరు వినిపించింది. అయితే ఇప్పుడొస్తున్న సమాచారం ప్రకారం ఈసారి హౌస్ లోకి వేణు స్వామి రావటం లేదట. ఎప్పుడైతే ఆయన నాగచైతన్య, శోభితల వైవాహిక బంధంపై సంచలన కామెంట్స్ చేశారో అప్పుడే కంటెస్టెంట్ల లిస్ట్ నుంచి వేణుస్వామిని తొలగించారట. biggboss షోకి నాగార్జుననే హోస్ట్గా వ్యవహరించడం, ఇప్పుడు ఆయనకు కాబోయే కోడలుపైన వివాదాస్పద కామెంట్స్ చేయడంతో వేణుస్వామిని పక్కన పెట్టారని తెలుస్తుంది. ఇప్పుడు స్వామీజీపై అక్కినేని అభిమానుల్లోనూ పీకల దాకా కోపం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ను biggboss హౌస్లోకి పిలవడం సరికాదని యాజమాన్యం భావిస్తుందట. సాధారణ వివాదాస్పద వ్యక్తులను కూడా biggboss షోలోకి పిలుస్తూ ఉంటారు. అయితే venuswamy విషయంలో మాత్రం ఇది రివర్స్ అయింది. నాగచైతన్య, శోభితల ఎంగేజ్మెంట్ అయిన మరుసటి రోజే వాళ్ళ జాతకాలు చెప్పి అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు venuswamy. ఇదే విషయంపై పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. త్వరలోనే స్వామీజీని అరెస్ట్ చేయవచ్చునన్న ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇతర కంటెస్టెంట్స్ విషయానికి వస్తే star comedian cum hero Abhinav Gomatam కూడా ఈసారి biggboss హౌస్ లోకి అడుగుపెట్టనున్నారని సమాచారం. అలాగే Vindhya Visakha, Nayani Pavani, Jabardasth comedian Kirik RP, Ritu Chowdary, Amrutha Pranay, Kumari aunty, Barrelakka, నటి Sonia Singh, famous famous YouTuber Bunchik Bablu, heroine Kushitha Kallapu, Surekha వాణితో పాటు ఆమె కూతురు సుప్రీత, ఇలా చాలా మంది సెలబ్రిటీల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి వీరిలో ఎవరు హౌస్ లోకి వస్తారో తెలియాలి అంటే biggboss లాంచింగ్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే.